దమ్మ సుబ్బి తల్లి
యాడికి యాడికి
కొందరి
నువ్వు ఎప్పుడు గంటలు బోకులు. మొన్ననే లైటర్ పోగొట్టినాడు, ఈరోజు దీనికి పోగొట్టి కొట్టినాడు. అదో అది ఎవరు రాడ వాడొచ్చే, అది తీసి పెట్టి పడబెట్టుపో.
రద్దాం ముక్కు తుడుచుకురా.
నందుగా ఎటు పోయినాడు?
కట్టాడేసినవే
అవతల చూడిపో ఆడ.
వచ్చింటే బాగుండు, పాలకు వచ్చింటే బాగుండు.
ఇంతకీ ఆడిపోతున్నారు దండయాత్ర ఏంటికి? అమాసో పా
మునక్కాయలకి కదా సుమ్మా బా కంపం అది
పా
బొగ్గిల్లే దావాల
పదాము. పెద్ద మనిషి అయిందమ్మా నీ బిడ్డ. ఓ ఆకులు పా.
తీసుకున్నాడు
ఓనా
జర్రద్దాం. గడ్డి కోసమే దోచిపెట్టు నువ్వు.
నేనే కరెంట్ బిగించుకుని కట్టుకునే
ఇది కత్తి.
కోచ్ అంటే అందుకుని ఆయన షర్ట్ ఎగిరి అందుకుంది ఫ్రెండ్స్, అందుకుని.
ఎన్ని కాయలు వేస్ట్ రాదాము. వాడు వచ్చేసి అమ్మాయి చెట్టు చెట్టు నుంచి పెట్టినాయి, పాడు చేసి పెట్టినాయి అని ఊరికి ఇది ఫ్రెండ్స్. ఇది చెట్టు చాలా సెన్సిటివ్, ఇది చాలా సున్ని.
ఇంకా నేర్కరా నేర్కరి బో ఆయన పోయి ఇంకా సున్ని తెచ్చుకుంటాడేమో.
వద్దులే మట్టి ఎంత దానికి.
బాగా చూసినాడేడు. ఏరేసి అమ్మ దమ అన్నీ అమ్మ ఏరుకుంటుంది, అమ్మ ఏరేసుకున్నాని తీసుకులే పో ఏరుకోపో, తీసుకో తీసుకో.
ఐదు నీళ్ళు వచ్చా
బా బా ఏరుకురా ఏరుకురా. ఓయమ్మా సరిపోలేరా, తీసుకుంటారా అమ్మ, ఈ గుంజుకో.
ఇచ్చిన గోవిందుకే నీళ్ళు పడుతుంది పాపం చెట్టుకి. ఇది ఎందుకు ఇది కట్టాడి?
ఇక కట్టే
ఆ కట్టాడి నేను తెచ్చంటున్నా,
ఈ కట్టెడుంటే
నేను తెచ్చలే. ఏ ఏ ఇనపరా చెవులు నేను తెచ్చా అంటే నీకు వద్దులే.
ఈ కట్టెడుంటే అట్టొచ్చిన ఇట్టొచ్చిన నలకాయలు కోసుకొని జంప్ అంటారు.
ఈ గోవిందుకి ఇచ్చినాను నువ్వు.
సరే బే లాస్ట్కి ఒకటి ఇచ్చింది మిమ్మల్ని నీకు. మోసుకొని రా నువ్వు అది. దాని దేవుడు ఒకటి వాడింది చూడు, దేవుడు ఒకటి దా వందా దా నీ సున్ని.
పా నువ్వు పా.
సో మొత్తానికైతే సుబ్బు అయితే నీళ్ళు పట్టేటోళ్ళకి మునక్కాయలు ఎన్నికైతే పోయింది. వా ఎవరు ఆమె?
అది ముందు గుర్రు ఉంటుంది, పడిపోతుంది.
నిద్ర అవుతుంటే ఆడ పెట్టొచ్చినావా?
దాసుమా పెద్దనాన్నగారు వందల తర్వాత పోయి కూరగాయ మొక్కలు పోయి బాదం మొక్కలు తెచ్చుకొచ్చిన.
పట్టుకో. తేడా తీసుకుంటావా? వద్దు అది.
ఏ బాగాలేదుగా ఇది, ఆకు పెద్దంగా
రెడీ? ఓకే, ఈరోజు వీడియో ఏంది?
కూర్చుదాం. ఆమెను ఒళ్ళో కూర్చోపెట్టుకో సామె.
రెడీ. చెరుకు నాడదాంలే,
కూర్చో. Okay, hi friends, welcome to Surendra Allagadda.
ఇచ్చా అమ్మకు పెట్టేసి.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. సో ఇది వచ్చేసి వీడియో ఏంటంటే దాము కొంచెం గమ్ముకుంటారా, సౌండ్ ఎక్కువైంది. సో ఏంటంటే మా బావ ఇవన్నీ మాకు ఇచ్చాడు అనమాట, కూరగాయల మొక్కలని చాలా రకాలు ఇచ్చాడు. సో ఏంటంటే అవి మా బావ వచ్చేసి మొన్న నాగాలాండ్ వెళ్ళినప్పుడు అక్కడ ఆర్గానిక్ అన్ని కూరగాయలు మొత్తం బాగా వాటితో వండించుకొని తిన్నాడంట. సో అవి ఏంటంటే చాలా టేస్ట్ ఉందంట, కర్రీ కానీ అవి కొన్న ఫ్రూట్స్ కానీ అవన్నీ చాలా టేస్ట్ ఉందని చెప్పాడు. అక్కడికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి నాకు కూరగాయ మొక్కలు వేసుకో సుబ్బు, పండించుకో, నువ్వైతే బాగా పండించుకుంటావు, బాగా చేసుకుంటావు అని చెప్పాడు. సో ఏంటంటే నేను అక్కడ రెంట్ హౌస్ కాబట్టి
వెయిట్ చేసాం అనమాట. సో ఫైనల్గా ఏంటంటే ఈరోజు అన్నీ నాటు విత్తనాలే ఫ్రెండ్స్, ఒక్కటి కూడా హైబ్రిడ్ కాదు. అలాగే దీనిలోకే మందులు వాడడం. ఇప్పటి నుంచి మన దగ్గర ప్యూర్ ఆర్గానిక్ కూరగాయలతో పండించిపోతున్నాం అనమాట. సో అంటే పెద్ద పంట ఏం కాదులేండి, నాకు మా అన్నకు మా ఫ్యామిలీ వాళ్ళకి అందరికి సరిపోయే చిన్న తోట అనమాట.
చిన్న చిన్నవి
అంటే సరిపోతుందిలేండి. మొన్న ఆడేసిన నాలుగు ఒక్కో రెండు రెండు సార్లు ఎన్ని ఇళ్ళకి పంచినావా? మనం తిన్నావా, వెంకటమ్మకి ఇచ్చినావా, మామకి ఇచ్చినావా, మీ అన్నయ్య మీ బావకి ఇచ్చినావా, ఇలా వాళ్ళందరికీ ఇదే చింతాకు. సో వీళ్ళందరికీ ఇచ్చామంటే ఇప్పుడు కొంచెం పెద్దగా ఇచ్చినామంటే అది చిన్నది కొంచెం దండిగా అవుతుంది. సో దాన్ని కొంచెం ఇవి ఈ నాటు విత్తనాలు అనేవి విత్తనాలు తీసుకున్నా పండించి వాటి నుంచి విత్తనాలు తీసుకున్నాం అనుకో, కొంచెం పెద్దగా వేసుకుందాం. ఓకే, ఇంక మొదలెట్టొచ్చు, తినేస్తారు.
చేద్దాం.
సో మొత్తం ఇవన్నీ ఏంటంటే దీనిలో ఇది ఇచ్చినాడు.
సొరకాయ వేయాలనా?
సో ఇవి ఇచ్చినాడు అనమాట. దీనిలో అయితే తొందర సో సొరకాయ డైరెక్ట్ నాటేద్దాంలే, డైరెక్ట్ నాటేద్దాం సొరకాయ.
ఇది కూడా ఇచ్చాడు, కోకో పీట్ ఇచ్చాడు.
ఈ చిన్న చిన్న విత్తనాలు అనేవి మాత్రం ఇక్కడ నాటుదాం.
ఇదేంది?
ఇదేంటంటే పొద్దు
దోసకాయ
దోసకాయ దోసకాయ
వంకాయ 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 పట్టు దాము గమ్ము కూర్చో.
పడుతుంది.
ఇది పట్టుకో, నువ్వు ఇది పట్టుకో. జరుగు, ఎనికి జరుగు, ఎనికి జరుగు, ఎనికి జరుగు కొంచెం.
ఇదేమి సొరకాయ. నాకు
ఇది ఎర్రబెండ అంట,
బెయ్యి బెండకాయలు, బెండకాయలు కూడా విత్తనాలు వచ్చాయి వద్దు కానీ పాలకూర కూడా విత్తనాలు వస్తాయి, మొలకొత్తాయి.
ఇది పాలకూర అంట. పాలకూర అక్కడ వేసుకుందాంలే.
అదే ఈ మొలకొత్తాయి వద్దులే అంటున్నా.
ఇదేమి పైనాపిల్.
ఇదేంది?
దోసకాయ ఇవి
ఇదేందో కాశీముండా అని
నేను బచ్చా
ఏందో నాకు అర్థం కాలే.
నేను బచ్చాను.
మునక్కాయ అంట.
ఓ ఓ బెజ్జాం, అన్నీ బెజ్జాం.
ఇదేంది? గుమ్మడికాయ, కాకరకాయ. ఇది కాకరకాయ ఖచ్చితంగా నాటుకోవాలి.
కాకరకాయ కూడా ఇచ్చి
బీన్స్,
బీన్స్ కూడా విత్తనాలు వచ్చాయి. దీంట్లో ఏంటంటే చిన్న చిన్న పుచ్చకాయ కూడా బే పుచ్చ అవి కాయవలే, ఇవి కూడా బయట వస్తాయి.
పుచ్చకాయ అంట. పుచ్చకాయలు మర్చిపోయినాయి మనకి. తోటకూర ఎరుపు అంట.
ఆ తోటకూర కూడా వస్తుంది. అది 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 చూడు, అది చూడు, అది చూడు.
ఇంకా దీంట్లో ఏంటంటే వేసేది సొరకాయ,
ఇద్దో ఇవి వేస్తాను అయింది. ఈ వంకాయ, ఈ కాశ్ముండ అంట, తర్వాత ఏదో కాశ్ముండ అంట, తర్వాత ఈ టమాటా పళ్ళు, వంకాయలు ఉంటాయి చూడు, చిన్న చిన్న విత్తనాలు సుబ్బు.
కాసిముండ.
ఇదో
దీంట్లో ఏముంది? అది ఇరిగిపోతుంది తీరా, అది తిరుగురా నువ్వు.
వాని కాడ ఉల్లిగడ్డ ఉంది చూడు, ఆ ఉల్లిగడ్డ కూడా తీసుకో.
అల్లం ఉల్లిగడ్డ.
వాని కాడ ఉంది చూడు, వాడు కింద పెట్టినాడు.
లేదు బీరకాయ, బీరకాయ బయట నట్టు మొలకొస్తుంది.
అంతే ఇవన్నీ బయట వస్తాయి, నాటితే వస్తాయి విత్తనాలు.
చేస్తానమ్మా.
ఇది కాకరకాయ.
కాకరకాయ కూడా బయట నాటుదాంలే.
ఏ అది గుమ్మడికాయ ఏమోనే.
వేసుకున్నా అన్నీ వేసేయంగా.
గుమ్మడికాయ ఇప్పుడు వేసుకుని రాదు,
ఏ ఓ అబ్బా, మనం అన్ని చల్లగా నీళ్ళు రోజు పడతాంలే.
సంక్రాంతికి వచ్చేది. ఇది ఉల్లి అంట.
దీంట్లో వేసే ఉల్లి నాటు ఖాళీ దాము.
కల్లి కల్లి
ఓ పక్క నువ్వు ఉల్లి నాటు, ఓ పక్క యాది నీ పట్టి నాకు నీళ్ళు చల్లొచ్చులే అంతే వేసుకున్నాక.
అది తడిపి వేయాలి కదా కోకోపీట్. ఇది వేసినాక కాదు.
బంగారు.
కాదు కాదు కాదు, ముందు ఇత్తనం కొంచెమే ఫస్ట్ కొంచెం కొంచెం వేయి, కొంచెం కొంచెం వేయి.
ఎవరు చెప్పింది నీకు? ముందు మేడను అడిగి ఎట్టేయాలన్నా నువ్వు.
అట్ట కాదు, ఫస్ట్ కొంచెం కొంచెం వేయి, కింద బొక్కలు చిత్తాలు విన్ని పోతాయి. అట సగమే వేయాలా, పూర్తిగా వేయకూడదు. ఇత్తనం పడద్దు.
అది తినేది కాదురా అది.
ఇదే నాకు కొంచెం ఇట ఇటు పక్క పెడితే నేను కూడా ఎత్తా.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇత్తనం వేయాల సారు.
ఒక్కొక్కటి రెండు రెండు వేయచ్చు లేబ్బా, ఒకటి వచ్చినా ఒకటి వస్తుంది, మనీ వేస్ట్ కాకుండా.
ఆయన నీ అంత పెద్ద చేయి పెడితే ఏడుంటుందని అదంతా వేస్ట్ చేయలేదు మీరు.
ఏం పెట్టనా?
దేవుడా,
నువ్వు తెల్లారేటట్టు చేస్తున్నావు దేవుడా. చూడు మేము దెబ్బకి ఎన్ని దింపినాము,
ఇప్పుడు ఈయన ఒక్కడే తక్కువ ఇండేడ
ఇంకా ఈమె కూడా తక్కువైందంట.
దామురెడ్డి అంతా కింద పోసుకుంటా.
సో మొత్తానికి అయితే ఫ్యామిలీ మొత్తం కలిసి మేమైతే నాటుతున్నాం. సో ఇప్పుడు సుబ్బు
ఏంటంటే మేము ఇంట్లో ఉంటే ఆడ ఆరిపోయినట్టుంది, ఛార్జింగ్ ఛార్జింగ్ అయిపోతున్నట్టుంది.
ఏం లేదు ఉందిలే, రి రికార్డ్ అవుతుందిలే. కరెక్ట్గా రెండు విత్తనాలు నేను వేసుకుంటూ పోతానా. సో కనీసం ఒకటైనా బతుంది కదా. జర్మనీ దాముగాడు దాముగాడు సన్న పని చేస్తున్నాడు వాళ్ళ అమ్మకి.
సార్లే నందు ఊరికి ఎందుకు వేస్ట్ వస్తారు అన్నీ ఎగబెట్టుకుంటూ ఉంటుంది. కానీ ఇది
దీని కొంచెం
మళ్ళీ ఎప్పుడన్నా మొక్కలు గులాబీ మొక్కలు గిలాబీ మొక్కలు తెచ్చుకుంటాం.
ఆ మొక్కలు విత్తనాలు వేసిన దాంట్లో నాటేసేయి. ఇంకా గులాబీ మొక్కలు తింటూ నాటుతావేంది?
ఏంది కొమ్మలు కోసి అంటుకట్టి దీంట్లో పెడితే మొలుస్తాయి.
ఇంకా అదేదో మచ్చుకుంది కదా చెట్టు, దాన్ని తీసి నాటేవచ్చు కదా.
దానికి అది కావాల ఆహారం,
యాది ఏం ఆహారం?
మొక్క గ్రో అయ్యేది.
మొక్క గృహానికి ఏమిస్తారు? అది మీ బావ నాన్న అబ్బో అవరే దాము దాము లేరా. దీనిలో యాకు వేసిన దానిలో ఏ దాంట్లో బేయాలి నువ్వు?
మట్టి వేయడా
మట్టి కాదు ఇది, కొబ్బరి పీసు ఉంటుందిలే, కొబ్బరి పీసుది,
కుక్క పీట్ ఏమంటావు?
కొబ్బరి పీసు పొట్టు ఇది,
కోకో పీట్ అనాల.
కొట్ట
కోకో పీట్,
కొత్త పిట్టు
కుపిట
కోకో పీట్
వేసిందానిలో అయ్యాకరా.
గమ్ముండుదాము.
ఇప్పుడు ఏడ పెట్టాలా?
అది ఇది సాయ అంటే ఇంట్లో పెట్టుకో,
ఇంట్లో పెడితే సూర్యరశ్మి ఎట్ట పడిద్ది?
పొద్దున పూట ఇంటి బయట పెడుతుండు. దీనికి ఎక్కువ సూర్యరశ్మి వద్దు, తక్కువ తక్కువ పడతాడు.
ఏదనే
ఇది విత్తనాలు తక్కువ కాబట్టి,
వాడి
విత్తనాలు తక్కువ కాబట్టి
విత్తనాలు చిన్న విత్తనాలు కాబట్టి పూర్తి ఎండకు అంటే చచ్చిపోతాయి.
దాది దాదా
చెప్పినాడు రప్పినాడు.
వాళ్ళు ఎందుకు పరదాలు కడతారు అనుకుంటున్నావు పైన? ఈడి దాకా అయిపోయింది. ఒరే నువ్వు ఏదంటే నాటాకుదాము నన్ను.
జినాతన
బయట మలుచు అయ్యండి. పుచ్చు దోసకాయ అయితే
దోసకాయ దోసకాయ బయట వేసింది, టమాటా లేదే, నారుందంట.
టమాటా ఏది
సో ఏంటంటే మా రాజు అన్నీ ఇవన్నీ నాటు అన్నీ తెచ్చుకొని బాగా పండించుకొని తిందాం అనుకున్నాడు.
దరా
కానీ మావాడు ఉండే టెన్షన్లో పండించుకోలేడు కాబట్టి
పర్పుల్ పొడు వంకాయ అంటే ఇది నాటుకున్నాం. దీంట్లో అయ్యి
పోలు వంకాయ ఇప్పుడు వేసింది, పోలు వంకాయనే నాటింది.
సన్నగేసారు పిచ్చి పిచ్చి అని దీంట్లో
ఇట్రా
తీయలు ఏంటికి దీంట్లో
ఇది చూడు, ఇవేంటో ఇదో
టమాటా
టమాటా నువ్వు మళ్ళీ దాని మీద కాశ్మీర్ అంటే కాశ్మీర్ టమాటానా?
టమాటా నీకు తెలియదు, నువ్వు చదవలే దాని మీద ఉండేది ఆడేసిన దాన్ని.
ఇదిగో
అదే అదే
అదే అదే.
ఎందుకు మీ అన్న అర్థం కాకుండా రాసిండే.
వాడు కాదు రాసినది, పంపించిన వాళ్ళు రాసింటారు, తెచ్చిన కొనుక్కునే.
అక్కడ దోసకాయలు వేసిండోడు,
లేదే ఇవి ఇప్పుడు నేను వేసినట్టు కాదు. గమ్ము కుడదామా?
వేసిన దాంట్లో పోయి మట్టి.
దీనికి మనం ఏ మందులు వాడాలి తెలుసా? కోడిగుడ్డు, తర్వాత మీ బాగా ఆర్గానిక్ చేసినాడుడే ఆ మందులు వాడాలి. అప్పుడు మనకు వా పోయిందేమే నువ్వు మనిషివేనా ఇంత కొవ్వు మన మృగానివే ఈడ తీసుకురే మమ్మల్ని నువ్వు నవ్వుతున్నావు మళ్ళీ.
టమాటా బాగా నాటుకోవాలి. ఓ డ్యాన్సు ఎందుకు ఒక్కటేసినావు దీంట్లో? మసాలే ఎందుకు
క్లోజ్ చేద్దాం, క్లోజ్ చేద్దాం. ఉల్లిగడ్డ ఇది
ఉల్లిగడ్డ లేదు.
ఇందాక వంకాయలు తెచ్చినావు అదేద్దాం ఎంత బో దాన్ని కూడా ఉల్లిగడ్డ విత్తనాలు.
నన్ను
సో ఆఖరికి ఆ ఉల్లిగడ్డ విత్తనాలు కూడా తెచ్చినాడు.
వేస్ట్ చేయకుండా కావాల్సిన కాడ చేసుకో, మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ వేసుకో.
మీరు మనుషులు, మీరు చిన్న మనుషులు వారు.
సగం సగం వేసాం.
అలా దూరనేనా?
Hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేము గార్డెన్ ఆర్గానిక్ తోట తయారు చేస్తున్నాం అనమాట. సో దీనికైతే ఏ మందులు గిందులు అట్లా ఏముండదు, జస్ట్ ఉండి నాటేస్తాం, కొన్ని నీళ్ళు పడతాం అనమాట అక్కడ.
నాటేచ్చాము, కొన్ని నీళ్ళు తెచ్చాము, తర్వాత బూడిద చల్లుతాము. అలాగే డీకంపోజర్ మీ బావ తయారు చేసి పెట్టినాడంట డీకంపోజర్ ఇంకా.
సో మొత్తం అన్ని ప్రకృతి ఎరువులతోనే అనమాట, ప్రకృతి ఎరువులు ఉన్నాయి.
అట్లా.
వాడుతానమాట. సరే పదా
సో వాటితో మనం ఈ కూరగాయలు అంటే పండిస్తామంటే మనం మార్కెట్లో మందులు పెట్టి పండిస్తాము, మళ్ళీ వచ్చేసి మనం ఇంటి దగ్గర కూడా వాటి మార్కెట్లో మందులు పెట్టి పండిస్తారు కాబట్టి మనం దీన్ని మందులు వేయకుండా జస్ట్ అంటే ఆర్గానిక్గా పండిద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఇది పట్టుకున్నందు పట్టుకుందిరా,
పనందు గింజలు పట్టుకోపా.
పట్టుకో.
సో ఏ ఈ మొక్కలు ఏంటంటే ఇవన్నీ కలింగర పండు విత్తనాలు అనమాట.
ఫస్ట్ యాది నాటలా
చిక్కుడుకాయ తీసుకో. ఈ నుంచి వరుస పోదురా సుబ్బు, ఆడికి మధ్యలోకి పోయినావు
మధ్యలో మధ్యలో ఏంటికి వచ్చి మేము నిలవన్నా ఒక వారం నుంచి వస్తా.
మళ్ళీ.
అవి చిక్కుడుకాయలు తీగ మాదిరిగా వాడుకుంటాయా లేకుంటే చెట్లానా?
చెట్లే అనుకుంటా కలింగర పండు ఉన్నాయి.
కల్లింగర పండు ఎందుకు ఇప్పుడు
నాటు సుబ్బు
అక్కడ
మొత్తం నేను
ఏంటి
నాటుదాంలో ఏ వారం అయ్యి
కలిగి
ఇవన్నీ మీరేనా నాటింది ఇవన్నీ?
తన్నయ్యి తినేసినట్టు.
తినేసి పడేసినట్టు అయినాయి వచ్చినాయి అంటే పాలకూర అంట వేసే
ఏ అంత కింద కూడా కూరగాయ అయ్యి
మొదలు
అంతే.
ప్యాకెట్లు
ఆడుతున్నా.
అంటే నాకే అయితే అది నాకేట రెడీ.
అంటే లూజ్ లూజ్ ఇచ్చిర్రా?
ఆహా, దాంట్లో ఆర్డర్ పెట్టేటి
ఆర్డర్ చేసింటా.
నాటు విత్తనాలని
నాటు విత్తనాలు ఎవరు చెప్పారు నీకు అయ్యా?
మీ బావ చెప్పినాడు. అన్ని నాటు విత్తనాలు తెప్పించుకున్నా అని చెప్పాలే.
ఏంటి
సో ఇది వచ్చేసి పాలకూర వేసిన చూ పొద్దున పప్పులో ఆ కూర ఇది.
ఏడెచ్చినావో ఏడేచ్చే కొట్టుకుపోతాయి.
ఏడచ్చా ఏంటి కొట్టుకుపోతాయి,
సెంటర్లో ఏరి
సరే సరే బెయ్ బే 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 బేలే బేలే
ఏంటి కొట్టుకుపోతాయి? కొట్టుకుపోకుండా నువ్వు పైపు ఇడిసాలట్ట కింద.
బెయ్ బెయ్
ఇదేనా?
ఓ బోధుల మాదిరి పెట్టి వేసింటే బాగుంది
ఇది పెట్టనా?
కొంచెంసేపు ఆగు, భోజనాలు వద్దులే.
మీరు.
మౌ ఏం చేస్తున్నావు?
మళ్ళీ కాకిలు అవుతున్నావు.
మొత్తానికైతే
పాలకూర
పాలకూర అయితే చల్లేసింది, కానీ అది మరి సిక్కేదల్లినట్టున్నావు సుబ్బు.
సరిపోద్దులే,
ఏ
సరే అను అను బే
వాడిని అనుకుంటాడు.
ఇట్రారా. ఏ మా డ్యాన్స్ చేస్తున్నావా వసుమా? డ్యాన్స్ చేస్తున్నావా? ఏంది ఇది? ఇచ్చా జగనన్న నిడిచిపెట్టేటట్లేవే. అబ్బా అబ్బా బే
పుల్ల పెట్టి ఆకుకూరలు అన్నీ పెట్టాలి.
ఏంది?
పుల్ల పెట్టి దానికి అది కరిపియాల మనం శాలాలు ఇత్తనం నాటినట్టుగా.
పెట్టా.
పిండి చిన్న బావా ఎల్లింటుడే సేకరించుకున్నట్టు
అవి ఒక్కొక్కటి పడితే ఒక మొక్క అవుతుంది. కొంచెం చూసి అంత చల్లేసేయి. మరి చిన్న చల్లుతున్నాం షా తక్ ఏం తెలుపుతాయి అని మనకు.
సరిపోతాయిలేయే. చిన్న పెద్దదంటే నిన్ను తేవాల, అప్పుడు ఈ నుంచి అడగలుగుతూ పెడ.
అంతగామే
బొరి పట్టి మీద వస్తుంది అప్పుడు.
ఆడట్టే చల్లుకోలే మనం కొయిటాకు ఎంత పెద్ద చల్లినా కొయిటాకు మనం రెండు మూడు పేర్లు చల్లినా.
కోయటాకు ఎన్ని ఇచ్చినావు తల్లి అనుకున్నావు నువ్వు వాడా? మళ్ళీ ఏడు ఎన్ని ప్యాకెట్లు ఇచ్చినావు?
కానీ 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 ఇటు ఇంత జంపు చల్లినమే ఆడైతే.
మళ్ళీ మీరు అట్టే తెచ్చుకోవాల్సింది.
మా బావ ఇచ్చింది.
అంటే ఇవి నాటు అయినా సరే కొంచెం సపరేట్ నాటుదామని
ఎడవన్నయే తొక్కాకురా, వీళ్ళని కాపాడలేం లేచి తొక్కు తొక్కి క్రికెట్
కాపాడుకోవాల. కంటికి కూడా కనపడవు ఇవి,
ఇది
కనపడడం లేమయ్యే
కంటికి కూడా కనపడమంటే
బాగా మే అక్కడ అలా వారలమ్మటి అంతరమ్మటి.
వేసినమే
మళ్ళీ కొత్తిమీర ఒక పెట్టే కావద్దు.
గాడచ్చా.
కొత్తిమీర అన్ని పైన కొత్తిమీర ఫాస్ట్గా వస్తుంది.
కొత్తిమీర లేటు, ఇది కోయటాకు ముందు వస్తుంది. అది నల్లగడిగితే ముందు వస్తుంది.
కొయిట కొయిటాకే బాగా వస్తుంది మే, కొయిటాకే బాగా వస్తుంది.
వెయ్యి మట్టి ఇంకా
ఇది వారానికి నాలుగు రోజులకే మొలకొస్తుంది.
అయితే కొత్తిమీర వస్తుంది వారానికి.
ఇది
అది కూడా వారానికి వచ్చేమే చూడు.
వారం పట్టింది దీనికి కోయటాకి. అన్నీ చేసింది అమ్మినాడు బసిరెడ్డి.
సో మొత్తానికైతే ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు ఫోన్కునే అరవై రోజు ఇంకా అయిపోయిందిలే ఇంక మా పని. ఇంక అయిపోయింది ఇంకా రెండు నిమిషాలే అంతే, రెండు సెకండ్లా చెప్పరు కొంచెం.
సెకండే రెండు సెకండ్లు కూడా లేవు.
రెండు సెకండ్లకేనా? మే కొంచెం దూరం పెట్టివే,
దూరం దూరం పెట్టి పెద్దగా తీయగలరు
అయ్యింది బెండకాయ చెట్లు.
అంతే ఇంకా చాలు మేమేనాగా.
సో అక్క చెల్లె బో చేద్దా ఎంత అనేసి ఎంత అనేసి వారకు ఇంకా మూడు నాలుగు మొక్కలు పడతాయి.
ఏదో చేస్తాం ఫ్రెండ్స్. ఏదో ఒక పంటలు అయితే కనుక ఖచ్చితంగా బెండకాయలు, వంకాయలు అన్నీ అన్నీ పండిస్తాం.
బోర్ వేసుకుంటే వచ్చే వానకారికే జంప ఒక్కయ్యా, ఎప్పుడో కాదు కానీ
జర్నందు
లేనందు దూరం అవుతుంది దగ్గరికి ఇంకొంచెం
పెరుగుతాయిలే, పెద్ద పెద్దగా వచ్చే చెట్లు.
స్థలం అంతా పోగొడుతున్నావు ఇప్పుడు.
బెండకాయ
ఎర్రబెండ అంట ఫ్రెండ్స్ అదేదో. సో మొత్తానికైతే ఎర్రబెండ రెండు సార్లు నాటేసినారు. ఇంకోసార్కి వచ్చాయా? ఇంకోసార్కి రావులే.
ఉన్నాయా
వచ్చాయి వచ్చాయి, ఇద్దరు కంటే ఒక్కసారికి వచ్చాయి. ఇంకా మూడు సార్లు వేయరు, మినిమం మూడు సార్లు అన్న. రేపొద్దున మీ ఎక్కువ వచ్చారు కదా, మేము నిన్న నాటినప్పుడు నేను వచ్చిన మేము నాకు కొంచెం ఏమేనదు నా కొడుక్కి.
ఇంకా ఎన్ని ఉంటాయి అటు పక్కకు అవి నాటుదాంలే అయ్యే వారం ఒకటి కాకరకాయ అయ్యి అట్ట నాటము.
ఏంటి కాకరకాయలు ఉంటాయి, బీరకాయలు ఉన్నాయి, సొరకాయలు ఉన్నాయి, మచ్చుకున్నాయి.
ఆ పక్కన ఇంకా స్థలము మరి ఆ నిమ్మ చెట్టు నీళ్ళు వైపు పోయి
ఏ
బతికింది మే ఒక రోజుకి అది అసలు.
పచ్చగుంది కదా మే, లేకపోతే వాడిపోదు కదా ఈ పాటికి ఎండకి. ఏం మన ఊర్లో సన్న ఎండలా.
నిమ్ముని లేడా నీళ్ళు వైపు గలేస్తా.
మొత్తానికైతే ఇప్పుడు తోటకూర, గో కొయిటాకు, అలాగే బెండ మూడు నాటేసినారు. సో ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంకా ఇప్పటి నుంచి మా దాంట్లో ఆర్గానిక్ గార్డెన్ వీడియోస్ కూడా వస్తుంటాయి. కొంచెం చూసి కొంచెం సబ్స్క్రైబ్ చేసి తొందరగా ఒక లక్ష మంది సబ్స్క్రైబ్ పంపించండి.
సరిపోతుందా?
చేసిన వాళ్ళు చేసిన వాళ్ళు ఒక లక్ష సారి అని బాగా దీనికి వద్దు పో, దానికే మొత్తం దానికే పోయిపో సబ్స్క్రైబ్.
ఏంది లక్ష చేయాలా?
రే దానికి వచ్చా అది కాదు, ఈడ వ్యవహారం లేదు అని చెప్పి మేము జంప్ అయినట్టుంటాడే వీళ్ళు.
అదే
ఇంకా
నేను సరిగ్గా మాట్లాడుకుంటున్నాను.
అది కాదు, వీళ్ళు సరిగ్గా మాట్లాడుకోకుండా రబ్బా, ఇంకా వీళ్ళు ఎట్టా పని చేసుకుంటారు ఇంకా వద్దు కానీ ఈడ. అదే బీన్స్ పైకెత్తు. ఏంది బీన్స్ వెరైటీ ఉన్నాయి?
ఈ బీన్స్ విత్తనాలు అయ్యి
ఎన్ని వారానికే మొలిసేది సురేంద్ర?
ఏమే రెండు రోజులు మొలుచాయో ఒక రోజు మొలుచాయో వారానికి మొలుచాయో తెలియదు. న్యాయమే వచ్చింది చూడు, ఖాళీ అయింది చూడు. ఇచ్చే మీకు గబగబా కానీ మీరు ఇంకా తెల్లారుతుంది.
రెండు నిమిషాలు అని రెండు గంటలు అయ్యేటట్టుంది. అలా
నాకేమో
చిన్నపిల్లలు లేరు మీ అబ్బా, క్షమించరు. చూడు నందు, నందు నాకే చూడు, ఊరికే అటను అంతే అంతే.
సరిపోతుందా?
ఏదైనా పిల్లల్ని చెప్తే దాని ఉంటుంది. మట్టి రాళ్ళు పెట్టడం కాదు, అది మట్టి కాదు, గడ్డలే.
బట్టది
చూడు ఇట ఇట ఇటు పొడి మట్టిని ఊరికి అటన అట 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 అట.
ఎట్టా ఒక
అది పరువు.
సో మొత్తానికైతే ఇప్పుడు ఏం నాటుతున్నావు లాస్ట్గా?
నేతి బీరకాయ.
నేతి బీరకాయ అంటే ఫ్రెండ్స్, నేను మామూలు బీరకాయ చేసింది తక్కువ, ఇది ఒకసారి నేతి బీరకాయ నాటుతుందంట.
ఆ బీరకాయ కూడా తెచ్చుకోవాలి, మామూలు బీరకాయ.
యా బీరకాయ రెండు రెండు గింజలు వచ్చినావా? సో ఒక్కొక్క ప్లేస్లో రెండు రెండు గింజలు వచ్చిందంట. ఆ వారకు ఒకటే, ఆ వారకు
ఒకటి చచ్చిపోయినా ఒకటి బతుకుద్ది.
నువ్వు ఈ గడ్డలు నలగొట్టనే లేదే,
నీళ్ళు పడుతుంటే తడిసిపోతుంటాయి.
తడిసిపోతుంది.
రే
నిన్న నేనే అదంతా నలగొట్టేసింది.
బా నువ్వేలే బా వీరనారివి.
అట్లా కాదులే స్వామి, నువ్వే కదా అన్నీ చేసేది, నువ్వు సన్న ఫీల్ అయిపోతుంటావు కానీ.
ఎన్నికల మొక్కలు దొక్కావు ఏంది కొంచెం వారికి ముందుకెత్తున్నావు. అయిపోయినా
చిన్నమ్మ పిన్నల కాడ
అంగ ఆడించు సొరకాయ మొక్కలు నాటు నాలుగు.
సొరకాయ మొక్కలు, మళ్ళా సొరకాయ అంటాడు.
అవు ఇది ఇక్కడ బీరకాయ నాటినావు కదా, అక్కడ సొరకాయ నాటట అంటున్నా.
ఆ దానికి ఎక్కి దీనికి దీనికి ఎక్కారు దండానికి.
పైన నాటాలంటివి కదే.
మర్చికుండా ఇది అటు చూడు ఎన్నుండే సొరకాయ ఇత్తనాలు, దండిగుండే సొరకాయ ఇత్తనాలు.
నేను పాములు పెడతాను చెట్లల్లో,
ఇక్కడ పాములు.
పిల్లలు పిల్లలు తిరుగుతుంటారు.
పింజర్లు చల్లకుండా వచ్చి పండుకుంటాయి. కానీ
ఇంట్లోకి వచ్చి పింజలు అనుకుంటాయి.
పింజర్లు ఇంట్లోకి వచ్చి పండుకో, చెట్లలో పండుకుంటాయి గుబురు ఎక్కువ ఉంటే.
మనం కింద ఎందుకు పెడతాం చెట్లని?
నువ్వు పందిరి వచ్చినట్టు చెప్పు నాటుతాడా?
పందిర్లేక మనం వీడియోలు చేసేదే ఆర్గానిక్ ఫార్మింగ్ మీద.
అయితే ఆ నాటుతలే దాన్ని అత్త
దీని వారం నాటమే సామి
కాకరకాయ నాటింది
అయ్యే నాటుతలే అయ్యే
కాకరకాయలు
ఏంటి?
బీరకాయలు అవి సొరకాయలు నాటరి.
సొరకాయ రెండు రెండు ఇత్తనాలు నాటినాం అనుకో, అడకట్ట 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 పందిరితే ఏలపడతాయి.
బో ఎలా పడతాయి ఒకసారి చెప్పు చెప్పు చెప్పు.
ఏలపడతాయి అంతే కదా.
ఏయ్ నీకు మేము కష్టపడి చెట్లు పెంచుతుంటే నీకు తెంచుతావు తెంచుతావా?
నీ బిడ్డ
ఇంకేం పని వాళ్ళకి కడలు తిరగడానికి ఏదో చాక్లెట్ తెచ్చుకున్నామో ఇంటికి అన్నం ఉంటారు కమ్మే.
అంటే ఇప్పుడు మళ్ళీ గడ్డలలోనికి గిడ్డల్లోనికి పోవంగా అయిపోయిందే.
పోతాం టైం వచ్చినప్పుడు, ఇప్పుడు ఎండలు కాదు ఇంకా.
అయితే రోజు ఇంక బీ ఖాళీ.
రిజర్వాయకి
ఓహో
ఏ బారకట్టేటప్పుడు నన్ను పిలుస్తారు.
నీకేం పీకే పని లేదు అటు.
అవి తెచ్చి నాటాలి, అవి లేవు ప్రస్తుతానికైతే. ఓకే బాయ్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వడం వల్ల మా ఆ వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందంట. సో మేము మిమ్మల్ని
సబ్స్క్రైబ్ కూడా కావాలా, లక్ష మంది సబ్స్క్రైబర్లు కావాలా.
మేము చేసే చిన్న రిక్వెస్ట్ మిమ్మల్ని అదే ఒక లైక్ చేయమని. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోండి. Okay bye. నీళ్ళకి టైం ఏందంట.
నువ్వు రా.